వినరోభాగ్యమో విష్ణుకద వినుబలమెదివో విష్ణుకథ జగడపు చనువుల జాజరా సగినల మంచపు జాజరా పిటికట తలంబ్రాల పెండ్లి కూతురు అంటూ పండిత పామరుల్నే కాదు ఏకంగా ఆ దేవదేవుణ్ణి సైతం మైమరపించిన ఆ స్వరం మూగబోయిందే వేయికి పైగా అన్నమయ్య కీర్తనలకు స్వరకల్పన చేసి తన జీవితాన్ని శ్రీవారికే అంకితం చేసిన గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ ఇప్పుడు శాశ్వతంగా మహావిష్ణువు చెంతకై చేరారు అన్నమయ్య పదార్చనకే అంకితమై నిత్యం తన స్వరమాధుర్యంతో ప్రజల్ని భక్తిపారవస్యంలో ముంచెత్తిన విఖ్యాత సంగీత విద్వాంసులో గరిమిళ్ల బాలకృష్ణ ప్రసాద్ సంగీత ప్రస్థానాన్ని చాలించారు వెయ్యికి పైగా అన్నమయ్య కీర్తనలు స్వరపరిచి ఆలపించి శ్రీవారికి సంకీర్తన నైవేద్యాన్ని సమర్పించి తను చాలించారు తిరుపతి భవానీ తన స్వగృహానికి సమీపంలో ఆదివారం వాకింగ్కు వెళ్లిన ఆయన గుండెపోటుతో కన్నుమూశారు గరిమేళ్ల బాలకృష్ణ ప్రసాద్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ తొమ్మిదిన రాజమహేంద్రవరంలో కృష్ణవేణి నరసింహారావు దంపతులకు జన్మించారు కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశారు భారత శాస్త్రీయ ఆధ్యాత్మిక గాయకులైన గరిమెళ్ల టీటీడీకి చెందిన అన్నమాచార్య ప్రాజెక్టులో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గాత్ర కళాకారుడిగా ప్రవేశించి ఆస్థాన విద్వాంసుడి హోదాకు ఎదిగారు అన్నమాచార్య కీర్తనలకు సంగీతాన్ని అందించడమే కాకుండా ఎనిమిది వందల పాటల్ని రికార్డింగ్ చేశారు యాభైకి పైగా శాస్త్రీయ కృతుల్ని విడుదల చేశారు మూడు వందలకు పైగా లలిత సంగీత పాటలకు గాత్రాన్ని అందించారు అన్నమయ్య సంకీర్తనల్ని ఆలపించడంతో పాటు గరిమళ్ల స్వయంగా రచించిన పాడిన ఆంజనేయ కృతి మణిమాల నవగ్రహ కీర్తనలు కపిలేశ్వర స్వరమాధుర్యంతో పాటు లలిత సంగీతం కీర్తనల్ని రాశారు ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న ఎన్నో అన్నమయ్య సంకీర్తనలు ఆయన ఆలపించినవే కరిమేళ్ల సంగీత ప్రస్థానంపై సావనీరును రూపొందిస్తుండగా మరణం చెందడం సంగీత ప్రియుల్ని శోకసంద్రంలో ముంచెత్తింది ఆధ్యాత్మిక గీతాలాపనకు గాను గరిమళ్లను ఎన్నో అవార్డులు రివార్డులు వరించాయి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అవార్డు సొంతం చేసుకున్నారు రాష్టపతి ముర్ము చేతుల మీదుగా కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డును అందుకున్నారు దేశ విదేశాల్లో ఆరు సంగీత కచేరీలు చేశారు సంప్రదాయ కర్ణాటక సంగీతంతో పాటు లలిత జానపద సంగీతంలోనూ పేరు ప్రఖ్యాతలు సంపాదించారు ఈ నెల ఆరున యాదగిరిగుట్టలో జరిగిన బ్రహ్మోత్సవాల్లో సైతం ఆయన తన గీతాలాపనతో ఆధ్యాత్మికతను పంచారు గరిమిళ్ల ఎందరికో అన్నమాచార్య కీర్తనలు పాడడం నేర్పారు వేల మంది శిష్యుల్ని అక్కున చేర్చుకుని విద్యను పంచారు ప్రతి శుక్రవారం టీటీడీ ఆలయాల్లో ఆయన ప్రత్యక్ష గానం ఇక వినిపించదనే చేదు నిజాన్ని శిష్య బృందం అన్నమాచార్యుల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు అనేటువంటిది మేము ఊహించలేకపోతున్నాం శ్రీవారి తెప్పోత్సవాలు నా సందర్భంలో సార్ ఈరోజు రేపు పాడుతారు అని చెప్పని అనుకుంటూ మేము ఆశిస్తున్నటువంటి టైంలో ఈ విషయము చాలా కలవరపరిచింది సార్ దగ్గర మేము ఎన్ని తొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు పనిచేస్తాము సారు లేని కొండ మీద కానీ మన తిరుమల కానీ అదేవిధంగా తిరుచానూరు కానీ మంగాపురం కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతిరోజు సార్ పాటలు బాలకృష్ణ ప్రసాద్ గారి పాటలు ప్రతిరోజు వింటూ ఉంటారు ఎన్నో లక్షల కోట్ల మంది రాత్రి పూటైనా ఎప్పుడైనా కానీ ఆయన పాట వినేసే నిద్రపోయేటటువంటి వాళ్ళు ఉన్నారు కొన్ని వందల మందిని అన్నమాచార ప్రాజెక్టులో స్కాలర్షిప్ చేసినటువంటి స్టూడెంట్లని తయారు చేశారు చివరి వరకు సారు ఆయన గానామృతాన్ని ఆ భగవంతుడి దగ్గరికి చేరుకున్నాడు ఇప్పుడు గరిమెళ్ల భార్య రాధ వీరిద్దరి కుమారుడు పవన్ కుమార్ అనిల్ కుమార్ అమెరికాలో ఉంటున్నారు వారు మంగళవారం తిరుపతికి చేరుకోనున్నారు వారు వచ్చిన వెంటనే తిరుపతిలో అంత్యక్రియలు జరగనున్నాయి భగవంతుని సేవకే జీవితాంతం తన భర్త పరితపించారని గరిమెళ్ల భార్య అన్నారు తనను ఏకాకిని చేసి వెళ్లిపోయారంటూ కన్నీటి పర్యంతమయ్యారు సంగీతం తప్ప వేరే ఏం ప్రపంచమే లేదు అది అన్నమయ్య అన్నమయ్య అని అన్నమిక సేవ చేసి ఆయన పాదాలతో సమర్పించుకున్నాడు మొన్న కూడా యాదగిరి గుంటకు వెళ్ళి పౌగ్రం పాడాడు అన్నమయ్య ప్రతివాళ్ళు వినాలి ప్రతి ఇంట్లో ఉండాలి ప్రతి వాళ్ళు నేర్చుకోవాలి అని అది అటు ఇటు పడిన కూడా ఒప్పుకోడు స్వరాలని కరెక్ట్గా తూకులాగా రావాలి రాగాలు కానీ పాటలు కానీ తిరిగి ఎంతో కష్టపడ్డాడు నన్ను ఏకాగ్య తీసాడు అంతే ఆయన తప్ప లేదు పాట ఉన్నా కూడా ఎక్కడ పోయినా సరే రజా జాగ్రత్త భద్రం నేను వద్దేస్తానులే ఆయన ముందు నేను వెళ్ళిపోయి ఉంటే బాగుండేది నాకు దేవుడా ఇది ఇవ్వలేదు నేను ఎక్కువ రోజు ఉండలేదు లేదు బాలకృష్ణ ప్రసాద్ గారు మా బావగారు ఐదు ఐదు గంటలు సాయంత్రం ఐదు గంటలకు ఆయన పరంపరస్తున్నారు అనుకోక ఆయన మామూలుగా కూర్చున్నారు మాట్లాడుతున్నారు ఉన్నప్పుడు రెండు ఒకసారి దగ్గు వచ్చేది రెండుసారి దగ్గు వచ్చేది ఇంకా కొద్దిగా ఫస్ట్ సైజ్ చేసినా కూడా ఆత్మహత్య చేస్తున్నారు వాళ్ళ పిల్లలు వచ్చి ఇద్దరు అమెరికాలో ఉన్నారు కాలిఫోర్నియాలో పవన్ కుమార్ అండ్ అనిల్ కుమార్ టిటిడి ఆస్థాన విద్వాంసుడు గరిమళ్ల బాలకృష్ణ ప్రసాద్ మృతిపై ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు మధుర గాత్రంతో వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షానికి పాత్రుడైన గరిమళ్ల దూరమవ్వడం బాధ కలిగించిందని సీఎం చంద్రబాబు అన్నారు ఈ తరానికి అన్నమాచార్య కీర్తనాన్ని చేర్చేందుకు గరిమెళ్ల ఎంతో తప్పించి పలు కార్యక్రమాలు నిర్వహించారని డిప్యూటీ సీఎం పవన్ అన్నారు సంప్రదాయ జానపద లలిత సంగీతాల్లో తనదైన ముద్ర వేసిన గరిమెళ్ల మృతి సంగీత ప్రపంచానికి తీరని లోటని మంత్రి నారా లోకేష్ తెలిపారు బాలకృష్ణ ప్రసాద్ మృతిపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధికారులు ఉద్యోగులు సంతాపం వ్యక్తం చేశారు